విశాఖ, విజయవాడ నగరాల్లో మెట్రో రైలు కారిడార్ ప్రాజెక్టుల DPRలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తొలి దశలో విశాఖలో మూడు, విజయవాడలో రెండు కారిడార్లు చేపట్టాలని నిర్ణయించింది. రెండు DPRలను త్వరలోనే కేంద్రానికి పంపనుంది. రాష్ట్రాభివృద్ధిలో కీలకమైన ప్రాజెక్టులకు కూటమి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. AP మెట్రో రైల్ కార్పొరేషన్ సమర్పించిన విశాఖ, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుల DPRలకు ఆమోదముద్ర వేసింది. విశాఖలో మూడు, విజయవాడలో రెండు కారిడార్ల చొప్పున తొలి దశలో పనులు చేపట్టాలని నిర్ణయించారు. విశాఖ మెట్రో రైల్ కారిడార్కు సంబంధించి మొదటి దశలో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మేర మూడు కారిడార్ల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఒకటో కారిడార్గా పేర్కొన్నారు. గురుద్వారా నుంచి పాత పోస్టాఫీస్ వరకు రెండో కారిడార్ను ఐదు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ల మేర నిర్మాణం చేపట్టాలని ప్రతిపాదించారు. తాడిచెట్లపాలెం నుంచి చిన్న వాల్తేరు వరకు ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల మేర మూడో కారిడార్ను నిర్మించాలని DPRలో పేర్కొన్నారు. మొదటి దశలో పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయం అవుతుందని అంచనా వేశారు. విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టును రెండు దశలుగా నిర్మించాలని ప్రణాళికలు చేయగా మొదటి దశలో రెండు కారిడార్ల నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మొదటి దశలో కారిడార్ వన్ ఏగా గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు మెట్రో రైలు నిర్మాణం చేపట్టనున్నారు. కారిడార్ వన్ బిగా పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి పెనమలూరు వరకు నిర్మించాలని నిర్ణయించారు. రెండో దశలో కారిడార్ త్రీగా పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతి వరకు మెట్రో రైలు నిర్మించాలని ప్రణాళికలు చేస్తున్నారు. మొదటి దశలో కారిడార్ వన్ ఏ, వన్ బిలను ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర నిర్మించాలని పేర్కొన్నారు. దీనికి పదకొండు వేల తొమ్మిది కోట్లు వ్యయమవుతుందని అంచనా. మొదటి దశలో కారిడార్ల కోసం భూసేకరణకు పదకొండు వందల యాభై రెండు కోట్ల రూపాయల వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని DPRలో పేర్కొన్నారు.